సీఎం చేతుల మీదుగా కారుణ్య నియామక పత్రాలు ఈరోజే. కారుణ్య ఉద్యోగులకు సంబంధించి విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులు చనిపోయిన వారి కుటుంబాల్లో భాగంగా వారి కుమారులకు కారుణ్య కుమారులు లేదా కుమార్తెలకు కారుణ్య నియామకంలో భాగంగా పలువురు ఉద్యోగులకు చెందిన కుటుంబ సభ్యులకు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేస్తున్నారు. సాయంత్రం 4 గంటలకు రవీంద్ర భారతిలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అధ్యక్షతన జరగనున్న కార్యక్రమంలో పిఆర్, ఆర్డి, మున్సిపల్ శాఖల ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తారు. పంచాయతీరాజ్ విభాగంలో 582 సూపర్ న్యూమరరీ ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు కారుణ్య నియామకాలతో పాటు మిషన్ భగీరథ శాఖలో 55 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు, 27 మంది జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో 38 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు, 55 మంది జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లకు నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క అందజేయనున్నారన్నమాట. సో ఈరోజు ఈ కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరగబోతుంది. సో విధి నిర్వహణలో ఉండి చనిపోయిన ఉద్యోగుల పిల్లలకైతే ఈ కారుణ్య నియామక పత్రాలు అయితే అందించబోతున్నారు. ఆ ఉద్యోగ కుటుంబాలకు సంబంధించి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.